Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Attention please, శ్రోతల కోసం వీక్షకుల కోసం ఒక అద్భుతమైన ఇంటర్వ్యూతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఉన్న వ్యక్తి ఎవరంటే, ఆయన సైకిల్ పట్టుకుని సీదా ప్రజల మనసుల్లోకి వెళ్ళిపోయాడు అనమాట. ఒకప్పుడు పెట్రోల్ బంకుల్లో, ట్రైబల్ ఏరియాల్లో పడుకున్న వ్యక్తి తర్వాత తెలుగు వాళ్ళు చాలామంది అతనికి గుండెల్లో చోటిచ్చారు. ఒక రా తెలుగు ట్రావెలర్ అని అతన్ని అంటూ ఉంటారనమాట. ఇంకో అతని మీద ఒక బుక్ కూడా రాబోతుంది, the Indian cyclist, a journey for generations. ఆయనే రంజిత్ అనమాట. Ranjith On Wheels చాలామందికి తెలుసు. నాతో పాటు ఉన్నారు, మాట్లాడేద్దాం. హాయ్ భయ్యా, బాగున్నారా?
Hi bro, how are you? Super.
So first of all చాలా హ్యాపీగా ఉంది. అంటే వీడియోస్లో, ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో రకరకాల చోట్ల చూస్తున్నాం.
Yeah!
So ఈరోజు స్టూడియోలో చూడడం చాలా ఆనందంగా ఉంది. <laughs> సో బగీరన్ మాత్రం మిస్ అయ్యాం.
Thank you. Bagheera నేను కూడా ప్రతిరోజు మిస్ అయితూ ఉంటా.
యా,
ఎందుకంటే వాడితో జర్నీ చేశాను కదా! ఇక్కడికి తీసుకొస్తే బాగుండేది. బట్ ఎక్కువసేపు ఉండడు ఆడు. నాలాగనే ఇక్కడికెళ్ళి వెళ్దాం పద డాడీ అంటాడు.
super super. So first of all ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో కూడా అర్థం కావట్లేదు. అంటే మీరు తిరిగిన ఇప్పుడు 2 కాంటినెంట్స్ కవర్ చేశారు.
అవును.
ఇప్పుడు 7 ఖండాల్లో 2 ఖండాలు కవర్ చేశారు.
అవును.
మిగిలిన 5 ఖండాలు కూడా నాకు తెలిసి కవర్ అయిపోతూ ఉంటాయి.
అవుతాయి. ఆ!
స్టార్ట్ అయింది కాబట్టి జర్నీ ఇప్పుడు బాగా పుష్ అవుతుంది.
యాహ్! యాహ్!
కానీ బట్ ఇనిషియల్ పాయింట్ నుంచి అడుగుతున్నాను, అసలు ఏంటి మీకు ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది, ఈ తెగువ, I mean ఒక కొత్తదనం ఇది అంతా.
ఓకే. ఆ! అవును.
పైగా ఇది ట్రావెల్ చేయాలంటే కూడా అంత ఈజీ కాదు.
అవును.
చేతిలో పైసా ఉండాలి, దానికి తోడు దిమాక్ ఉండాలి, దిల్ ఉండాలి, ఒక దాన్ని ఏమంటారు ధైర్యం ఉండాలి.
అవును. అవును. హ్మ్.
ఇవన్నీ ఎక్కడ మూట కట్టుకున్నారు, ఎక్కడ మొదలైంది ఇనిషియల్ పాయింట్?
అంటే ఈ కరేజ్ ఇదంతా ఏంటి అనంటే, చిన్నప్పటి నుండి మనం పడ్డ స్ట్రగుల్స్, మనం ఫేస్ చేసిన ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. అండ్ చిన్నప్పటి నుండి లైక్ నా లైఫ్ స్టార్ట్ అయింది కూడా స్ట్రగుల్స్ తోటి స్టార్ట్ అయింది. As a lower middle class ఫ్యామిలీలో, ఒక ఫ్యామిలీలో ఎలా ఉంటారు? ఎలా బ్రతుకుతారు? అనేది. మీరు చూడండి, ఒక మంచి టాప్ క్లాస్ మంచి రిచ్ ఫ్యామిలీలో ఒకడు చిన్న పిల్లగాడు వాడు ఎగ్జామ్‌లో ఫెయిల్ అయినా, చిన్నగా ఏమన్నా అయినా కూడా ఏమైనా టక్కున ఉరేసుకుంటాడు. సూసైడ్ చేసుకుంటాడు. ఎందుకంటే వాడికి అదే పెద్ద కష్టంలాగా కనిపిస్తది.
అవును.
కానీ మనం లైక్ ఎలా ఉంటదంటే, మనం చిన్నప్పటి నుండి వాడు తిట్టి, వీడు కొట్టి, అట్లా చేసి, ఇట్లా చేసి ప్రతి దానికి స్ట్రగుల్ అయ్యి మనం ఏం కొనాలన్నా, ఏం తీసుకోవాలన్నా, ఒక పండగ బట్టలు కొనాలన్నా తల్లిదండ్రుల నుండి సాధించుకోవాలి. నాకు కొనియ్యి, కొనియ్యి అని చెప్పేసి. సో, ఇట్లా ప్రతి ఒక్కటి స్ట్రగుల్. ఈ స్ట్రగుల్స్ తోటి స్టార్ట్ అయిన నా జర్నీ మెల్లిమెల్లిగా, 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 మెల్లిమెల్లిగా హాస్పిటల్‌లో కొంతమంది స్టోరీస్ చూసి, వాటి నుండి ఇన్‌స్పైర్ అయ్యి, తర్వాత ఈ రైడ్ స్టార్ట్ చేశాను. అండ్ లైక్ ఈ రైడ్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా ఆపాలి అని చెప్పేసి ఎప్పుడు అనిపించలేదు. యాక్చువల్‌గా ఏంటంటే, నేను చిన్నప్పుడు మనము లైక్ తెలుగు మీడియంలో ఒక పద్యం ఉంటది.
ఆరంభించరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించిన పరిత్యజించరు విఘ్నాయత్తులై ధీరుల్ అని చెప్పి ఇట్లా ఒక లైన్, ఒక 4 లైన్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనుషులు ఏదైనా పనిని కొంతమంది అసలు స్టార్టే చేయరు, అనుకుంటారు అంతే, నేను అది కావాలి, ఇది కావాలి, ఇది చేయాలి, అది చేయాలని చెప్పేసి అనుకుంటారు, చెయ్యరు.
హ్మ్.
కొంతమంది మధ్యములు అంటే ఈ కొంతమంది స్టార్ట్ చేస్తారు, మధ్యలోనే వదిలిపెడతారు.
హ్మ్.
కొంతమంది ఉంటారు స్టార్ట్ చేస్తారు, ఇంకా అది అయిపోయేదాకా వదిలిపెట్టరు.
హ్మ్.
సో ఏంటంటే అప్పుడు అనిపించేది నాకు, ఏదైనా పని స్టార్ట్ చేస్తే దానిలో మనము ఎప్పుడు కూడా మధ్యలో గివప్ ఇవ్వకూడదు, ఇస్తే మనం ఓడిపోయిన దాని కిందకే లెక్క.
హ్మ్.
ఆ చిన్నప్పటి నుండి ఏదైనా స్టార్ట్ చేసిందంటే కంపల్సరీ దాన్ని ఎండ్ వరకు పోయేదాకా ట్రై చేసేవాడిని నేను. సో ఆ తెగువ అవన్నీ ఏవైతే ఉన్నాయో ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇన్ని దేశాలు ఒక్కసారి ఈవెన్ నాకు ఈ 15 కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు స్టార్ట్ చేయాలి, ఇవన్నీ తిరగాలి అని ఇప్పుడు స్టార్టింగ్ అనుకో నేను చేయకపోయేటోని.
హ్మ్.
ఎందుకంటే లైక్ అది తలుచుకుంటే భయం అవుతుంది నాకు.
హ్మ్. హ్మ్.
ఆ కొండలు ఒక్కసారి ఎక్కిన తర్వాత 1,00,000 రూపాయలు వెనక ఉన్నాయి, పడిపోయినాయి, నువ్వు పోయి మళ్ళీ తొక్కుకుంటా పైకి రావాలి అని అంటే పోతే పోయినాయి 1,00,000 రూపాయలు అనే అంత టఫెస్ట్ జర్నీ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైడ్ సైకిల్ పైన ఆ పుషింగ్ ఉంటుంది కదా, ఆ 50 కిలోస్ సైకిల్ పైన లగేజ్ని నేను పుష్ చేసుకుంటా ఎండలో చెమటలు కారుతుంటే ఆ పుషింగ్, ఆ హార్డ్ పుషింగ్, ఆ స్నోలో సైకిల్ ముందు పైకి వస్తా ఉంటే ఓ అవన్నీ లైక్ ఆలోచించడానికి కూడా చాలా భయంకరంగా ఉన్నాయి నాకు ఇప్పుడైతే.
హ్మ్. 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 సో, మీరు మీరు నాకు తెలిసి మీరు ఫాలో అయ్యే స్లోగన్ కూడా ఎళ్తే ముందుకే, వెనక్కి తిరిగి చూసుకోవద్దు.
అంతే, వెనక తిరగొద్దు, అంతే తిరగొద్దు.
అంతే వెను తిరగొద్దు, వెళ్తే ముందుకే అనే స్లోగనే ఫాలో అవుతున్నారు మీ లైఫ్ మొత్తం.
వెన్ను తిరిగితే ఓడిపోయినావని ప్రతి ఒక్కరు లైక్ మాట్లాడుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
మనం స్టార్ట్ చేసాం కదా, లాస్ట్ వరకు వెళ్తే ఫస్ట్లో చాలా కష్టం అంటారు కదా, ఎడ్యుకేషన్ యొక్క రూటు బిటర్గా ఉన్న ఫ్రూట్ చాలా స్వీట్గా ఉంటుందని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఏం చదువుకున్నారు మీరు?
నాది diploma bachelor master pharmacy అయిపోయింది.
హ్మ్. ఓకే. ఇప్పుడు బేసికల్లీ ఇప్పుడు దాకా చెప్పిన రంజిత్, మా ఎదురుగుండా కనిపిస్తున్న రంజిత్ ఈ లక్షణాలన్నీ రావడానికి చిన్నప్పటి నుంచి పడిన కష్టాలన్నీ కారణం.
అవును.
కానీ ఈ యూట్యూబ్ ఛానెల్‌లో ఇలా స్టార్ట్ చేయడానికి ఒక 4 ఏళ్ల క్రితం నుండి మిమ్మల్ని చూస్తున్నాం.
అవును. అవును. అవును.
అసలు దీనికి కారణం ఏంటి? యూట్యూబ్‌లోకి రావాలి, ఇలా యూట్యూబ్ క్రియేటర్ అవ్వాలి, యూట్యూబే ఒక పెద్ద ప్లాట్‌ఫామ్, ఒక ఇంపాక్టింగ్ చాలా మందిని ఇంపాక్ట్ చేసే ప్లాట్‌ఫామ్ అవుతదని మీరు ఎలా గెస్ చేయగలిగారు?
నేను యాక్చువల్‌గా నా రైడ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు యూట్యూబ్‌లో వీడియో ఎడిటింగ్ కూడా తెలియదు.
హ్మ్.
ఈవెన్ నాకు యూట్యూబ్‌లో వీడియో పెడితే మానిటైజేషన్ ఆన్ చేయాలని కూడా తెలియదు.
హ్మ్.
డంబ్. అయితే నేను ఈ యూట్యూబ్ చేయాలి ఇదంతా రాలేదు. నేను ఇట్లా ఇంట్లో ఫాదర్ చనిపోయిన తర్వాత మైండ్ చాలా స్ట్రెస్‌ఫుల్‌గా ఉంటే ఎటన్నా బయటికి 2020 జూలై 25th
ఎప్పుడు ఎప్పుడు పోయారు? ఎప్పుడు చనిపోయారు? హ్మ్. హ్మ్.
ఇగ మైండ్ బాగా లైక్ కొంచెం స్ట్రెస్‌ఫుల్‌గా ఉంటే ఎటైనా ఎళ్తే కొంచెం ఫ్రీ అయితది కదా!
హ్మ్.
అని బైక్‌లో అయితే పెట్రోల్ పోయాలి. కార్‌లో అయితే ఇంకా అంత సీను లేదు.
హ్మ్.
అండ్ ఇంకా ఈ వెహికల్స్ ఇవన్నీ కష్టము.
హ్మ్.
ఎటైనా వెళ్దాం కొంచెం ప్రశాంతంగా. ఇప్పుడు మన ఈ సినిమా ఉంటది చూసారా మీరు? 'ఎవడే సుబ్రహ్మణ్యం' సినిమాలో అతను విజయ్ దేవరకొండ చెప్తాడు చూసారా?
హ్మ్. హ్మ్. విజయ్ దేవరకొండ అంటా ఉంటాడు. హ్మ్.
అవి నాకు ఇంపాక్ట్ అనిపించినాయి.
హ్మ్.
ఒకానొక టైంలో అది అది గుర్తొచ్చింది అన్నట్టు.
హ్మ్.
ఇలా పోవచ్చా అని చెప్పేసి ఆలోచించి ఎట్లా పోతే బాగుంటది అనుకోని, సరే ఒక చిన్న సమాజానికి మెసేజ్ లాగా ఉంటది.
హ్మ్.
అంటే నేను ఈ ప్రపంచం తిరుగుతా అని స్టార్ట్ చేయలే నేను.
హ్మ్.
ఒక చిన్న ట్రిప్పేసి వస్తా అని స్టార్ట్ చేసిన.
హ్మ్.
సో, అట్లా హైదరాబాద్ నుండి కన్యాకుమారి వరకు ఒక సైకిల్ తీసుకొని, దాని మీద టెంట్ ఏసుకొని, గ్యాసు, గిన్నెలు అవి ఇవి వేసుకొని, సోలార్ ప్యానెల్ ఏసుకొని, దానికో బ్యాటరీ పెట్టుకొని, కొన్ని బట్టలు పెట్టుకొని, ఇక కొన్ని కూరగాయలు అవి ఇవి బియ్యం అవి ఇవి పెట్టుకొని, జస్ట్ ఒక లైక్ నోమాడిక్ లాగా, నోమాడ్ లాగా ఇట్లా ఇట్లా బయలుదేరిన అంతే.
హ్మ్. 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 హ్మ్.
బయలుదేరి పోతా ఉంటే మధ్యలో యూట్యూబు అయితే పోయే జర్నీ అయితే ఏదైతే ఉన్నదో దాన్ని యూట్యూబ్‌లో పెడితే చాలామంది చూస్తారు కదా!
హ్మ్.
మనం ఎట్లాగో జర్నీ చేస్తున్నాం కదా! చూద్దాం దాని నుండి ఏమైనా మనీ వస్తే మన ట్రావెల్‌కి యూజ్ అవుతది కదా! అని చెప్పేసి యూట్యూబ్‌లో పెట్టిన.
హ్మ్. హ్మ్.
నేను లైక్ యూట్యూబ్ జర్నీ చేయాలి, ఇన్‌ఫ్లుయెన్సర్ అవ్వాలి.
హ్మ్.
అప్పుడు ఆ 5 ఇయర్స్ క్రితం ఇదంతా ఏం లేదు కదా!
హ్మ్. హ్మ్.
ఇంత ఈ హైపులు ఇవేం లేవు కదా!
అవును.
యూట్యూబ్ అంటే యూట్యూబ్ అంతే. అప్పుడు ఇంటర్నెట్లు కాస్ట్‌లీ అన్నీ అంతే అని చెప్పేసి ఒక చిన్న గోప్రో హీరో 7 తీసుకొని, వన్ ప్లస్ మొబైల్ తీసుకొని, వన్ ప్లస్ మొబైల్‌లోనే మొత్తం ఎడిట్ చేసిన.
హ్మ్. హ్మ్.
2 ఇయర్స్ వన్ ప్లస్ మొబైల్‌లోనే ఎడిట్ చేసిన నేను.
హ్మ్.
మొబైల్‌లో అంతే.
హ్మ్.
ఏ లేదు. 2 ఇయర్స్‌లో ఈ 3 lakhs ఏదైతే ఫాలోవర్స్ 5 లక్షల మంది ఫాలోవర్స్ ఏదైతే ఇన్‌స్టాలో వీళ్ళందరూ కూడా మొబైల్ వన్ ప్లస్ మొబైల్ నుండి వచ్చినోళ్ళే.
హ్మ్. హ్మ్.
సో, దానిలో పెట్టి ఆ యూట్యూబ్‌లోనే కైన్ మాస్టర్‌లో ఎడిటింగ్ ఎట్లా చేయాలో నేర్చుకొని, ఆ వీడియోలు అందులో పెట్టుకుంటా రైడ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ రైడ్‌కో 12,000 వచ్చి మానిటైజేషన్ అయ్యి 12,000 వచ్చి, నెక్స్ట్ రైడ్‌లో మళ్ళీ ఒక 32,000 సంథింగ్ ఏదో వచ్చి, ఆ నెక్స్ట్ రైడ్‌లో ఇక ఒక ₹1,00,000 అట్లా జనరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత అరే!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేదో బాగుంది కదా! మనం ఎట్లాగో అంటే అప్పుడు నేను ఆలోచించిన. చలో ఈ లైఫే దీన్ని ఇట్లనే కంటిన్యూ చేస్తే ఎలా ఉంటది? మనకు నచ్చిన పని చేస్తున్నాం, ఫిజికల్‌గా ఫిట్ ఉంటున్నాం, అందరికీ ఇన్‌స్పిరేషనల్‌గా ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా నచ్చిన పనిలో నీకు కొంచెం నువ్వు తిరుగుతానో తిరుక్కుంటే పైసలు వస్తున్నాయంటే ఇంకా హ్యాపీ కదా!
ఆ!
సో, యూట్యూబ్‌ని ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా తీసుకుందాం అని చెప్పేసి అప్పుడు యూట్యూబ్‌లో వీడియోస్ కంటిన్యూగా రోజు పెట్టడం స్టార్ట్ చేసిన.
హ్మ్. సూపర్. కాకపోతే అంటే నేను మీ కమెంట్స్ చదువుతున్నాను.
అట్లా స్టార్ట్ అయింది. ఆహా!
అంటే మీకు డబ్బులు కూడా లక్షల్లో ఇవ్వడానికి రెడీగా ఉన్నారు చాలామంది జనం.
హ్మ్. అవును.
ఏంటి అంటే నిజం ఫ్రాంక్‌గా అడుగుతున్నాను, తప్పుగా అనుకోకండి. ఏమన్నా లక్షలు ఏమన్నా వెనకేసుకున్నారా?
ఆ! లక్ష మీకు మీ అంటే ఇంట్లో ఉంటే ఆ వచ్చిన లక్షల్ని వెనకేయొచ్చు.
ఖర్చు పెట్టేస్తున్నారు.
మనం ట్రావెల్‌లో ఉంటాం గదా! ట్రావెల్‌లో రోజు ఫుడ్ తినాలి.
హ్మ్.
రోజు 2 రోజులకు, 3 రోజులకు ఒకసారైనా హోటల్ తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే స్నానం చేయాలి. అండ్ సెల్లు, పవర్ బ్యాంకు, కెమెరాలన్నీ ఛార్జింగ్ పెట్టించుకోవాలి.
హ్మ్.
అండ్ ఇంకో వైఫై కావాలి. ఎందుకంటే వీడియోస్ అప్‌లోడ్ చేయడానికి. సో, వీటన్నిటి కోసం రూమ్ కంపల్సరీ 2 డేస్‌కో, 3 డేస్‌కో ఒకసారి రూమ్ అయినా తీసుకోవాలి.
హ్మ్.
అండ్ ఒకవేళ ఫ్లై అవ్వాల్సొస్తే ఫ్లైట్‌కి, సైకిల్‌కి రెండిటికి డబ్బులు కావాలి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకా వీసాలకి కావాలి. వీటన్నిటికి డబ్బులు కావాలి గదా!
హ్మ్.
సో, కాబట్టి నాకు వెనకేయడం అనేది ఎప్పుడూ లేదు ఇంతవరకి.
హ్మ్. అదే మిమ్మల్ని నేను చూస్తున్నాను కదా! అబ్జర్వ్ చేస్తుంటే ఇంకా గ్రౌండెడ్‌గానే ఉన్నారు.
ఆ!
ఈ పాటికి అదే ఎవరన్నా ఈ మైండ్‌సెట్ ఉంటే, కూడబెట్టుకోవాలనే మైండ్‌సెట్ ఉంటే ఒక అవును.
ఈ ఫాలోవర్స్ తోటి కోట్లు సంపాదించొచ్చు.
అవును. అంటే మోర్ ఓవర్ ఏంటంటే చాలా చోట్ల వింటా ఉంటాం కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
చెమటోడ్చి సంపాదించాను ఇలాంటి డైలాగులు సినిమాల్లో.
హ్మ్. హ్మ్.
మీరు చెమటతో పాటు మజిల్స్ కరిగించి మరీ సంపాదిస్తున్నారు. బట్ యాక్సిడెంట్ ఇలాంటివి చిన్న చిన్న చూసాం. అంటే మీకు ఏదైనా ఫ్రాక్చర్ అయినా ఇలాంటిదైనా ఈవెన్ ఎక్కువ తొక్కితే ఇక్కడ అరిగిపోయే ప్రమాదం ఉందని కూడా వింటూ ఉంటాం.
అవును. ఆ! అవును. ఆ! మోకాళ్ళ నొప్పులు కూడా లేదు. అవును. అవునవును.
సో, ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు ఎప్పుడైనా డీమోటివేషన్ కొంచెం లో ఫీల్ అయ్యి వదిలేద్దాం, ఆగిపోదాం, ఎంతకాలం ఇలా అని ఎప్పుడు అనిపించలేదా ఒక క్వెషన్?
ఆ! మీకొకవేళ మీకిష్టమైన వ్యక్తితోటి మీరున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
అంతే గదా!
అంతే.
సో, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు ఆ క్షణం చాలా గంటలా గడిచిపోతా ఉంటది గదా!
హ్మ్.
సో, నేనేంటంటే నా ఇష్టమైన వ్యక్తితోటి ఉన్నా అన్నట్టు ట్రావెల్.
హ్మ్.
లైక్ సైకిల్ తోటి.
హ్మ్.
ఎప్పుడైతే నేను రైడ్ చేసుకుంటూ వెళ్తానో అందరూ కొత్త వాళ్ళే గదా!
హ్మ్.
అండ్ అది నా మనసుకి చాలా ఆహ్లాదాన్ని ఇస్తది. ఓకే. ఏమనుకుంటా అంటే ఈ క్షణం ఇప్పటితో అయిపోతది.
హ్మ్.
ఒకవేళ అలాంటి సిట్యుయేషన్ వచ్చినప్పుడు ఈ క్షణం ఇప్పటితో అయిపోద్ది, ముందుకెళ్ళిపోతాం.
హ్మ్.
ఎట్లాగో నువ్వే ముందుకెళ్ళిపోతావు. నువ్వే తొక్కాలి. నువ్వు ఏం ఆలోచనలు చేసుకున్నా, నువ్వేం చేసుకున్నా, నువ్వు చేసేది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మధ్యలో నేను ఎట్లాగో ఆపనని నా మైండ్‌కి ముందే సర్ది చెప్పుకున్నా.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన మైండ్‌కి మనం సర్ది చెప్పుకోవాలి. సర్ది చెప్పుకున్నాం అనుకోండి, ఈజీగా మనం చేసేయగలుగుతాం.
హ్మ్. హ్మ్.
అలా ఎప్పుడు కూడా నేను ఆపేయాలి అని చెప్పేసి అనిపియలేదు. ఎందుకంటే నాకిష్టమైన ఈ ప్రొఫెషన్.
హ్మ్.
ఇప్పుడు మీరున్నారు, ఇక్కడ కూర్చున్నారు, కొత్త కొత్త వ్యక్తులను కలుస్తున్నారు, ఇంటర్వ్యూ చేస్తారు, వాళ్ళ గురించి తెలుసుకుంటారు, ఇంటరాక్ట్ అవుతది, ఫ్రెండ్స్ అవుతారు, తర్వాత యూజ్ అవుతది, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
లేదు మీరు రోజు ఇక్కడే కూర్చొని ఒకటే వ్యక్తితోటి రోజు మాట్లాడాలి అనంటే మీకు ఎంత చిరాకులేస్తది?
అవును.
అంటే కొత్త వాళ్ళు మారుతా అంటే మీకు ఎగ్జైటింగ్‌గా ఉంటది.
అవును.
ఎట్లయితే ఉంటదో సేమ్ అలానే కొత్త ప్లేస్, కొత్త కంట్రీ అండ్ కొత్త పీపుల్ చాలా ఎగ్జైటింగ్‌గా ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్క బ్యూటీ నేచర్ ఎంత బ్యూటిఫుల్‌గా ఉంటది.
ఓకే.
దానిలో ఇట్లా కూర్చొని నిమ్మలంగా కాఫీ పెట్టుకొని తాగుకుంటా దాన్ని ఎంజాయ్ చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటది.
అవును.
అంతకన్నా బెటర్ లైఫ్, మంచి లైఫ్ ఇంకేముంటది బోర్ కొట్టడానికి.
అంతే. కరెక్ట్. కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ. అంటే మేము ఈ కాళ్ళు తొక్కే తొక్కుడు ఇవి చూస్తున్నాం. మీరు కనిపించే ప్రపంచాన్ని చూస్తున్నారు.
ఆ! ఆ!
కొత్త కొత్త అందాలు.
ఈ కాళ్ళు నొప్పిలు అంటే మజిల్స్ బాగా కొండలెక్కినప్పుడు అవన్నీ మజిల్స్ బాగా నొప్పిలేస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ రాత్రి పడుకొని పొద్దుగాల లేసే వరకు రాత్రి అవి రిలాక్స్ అయిపోయి పొద్దుగాలటికి మళ్ళీ రెడీ అయితాయి.
హ్మ్.
మోకాళ్ళ నొప్పులైతే ఎప్పుడు రాలేదు. అండ్ ఫుడ్ కూడా మంచి ఫుడ్డే తీసుకుంటా నేను.
హ్మ్.
మంచి ప్రోటీన్, ఫైబర్, కార్బోహైడ్రేట్స్ అవసరమైన ఫుడ్డే తీసుకుంటా.
హ్మ్.
సో that ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఎప్పుడు రాలేదు. అండ్ మంచిగా నేచర్‌లో తిరుగుతాం కాబట్టి ప్యూర్ గాలి పీల్చుకుంటాం. అండ్ మంచి ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటాం. అక్కడంతా కెమికల్ కూడా ఏం ఏసి పండియరు కాబట్టి హెల్త్ హెల్త్ కూడా చాలా సపోర్టివ్‌గా ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు మోకాళ్ళ నొప్పులు లాంటివి అలాంటివి అయితే ఎప్పుడు ఏం రాలేదు. హెల్తీగా ఉన్నా.
అంటే స్టార్టింగ్ విలేజ్ అందాల నుంచి స్టార్ట్ అయింది జర్నీ.
హ్మ్. హ్మ్.
విలేజ్ అందాలు, ట్రైబల్ పీపుల్ వాళ్ళ కల్చర్ ఏంటి, వాళ్ళ హెరిటేజ్ ఏంటి, అవి చూపించడం మొదలుపెట్టారు.
హ్మ్. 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 అవును. ఆ! అవును.
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు దేశాలు, ఖండాలు వరకు వెళ్ళింది.
అవును.
సో, ఆ టైంలో స్టార్టింగ్‌లో ఉన్నప్పుడు మనకి ఈ అటవీ ప్రాంతాలు, ఈ కొండలు ఇలాంటి చోట్ల ఏంటంటే యానిమల్స్ భయాలుంటాయి.
అవును. ఆ! అవునవును.
ఈ స్నేక్స్ ఇలాంటివన్నీ, కొన్ని విష పురుగులు, పాములు ఇలాంటి భయం ఉంటది.
అవును. హ్మ్. అవును.
అంటే నేను లాస్ట్ టైమ్ చూసినప్పుడు మీ కిడ్నాప్ ఎపిసోడ్ ఒకటి నన్ను భయపెట్టింది.
అవును.
సో, ఇలాంటివి పోనీ అంటే ఈ స్ట్రగుల్ ఓకే.
ఆ!
మజిల్ కరిగించుకోవడం, కరిగించిన ఒళ్ళొంచైనా ఏదో రకంగా నేను ఎళ్ళాలి ముందుకెళ్ళడం అనే మోటివేషన్ ఓకే.
ఆ! హ్మ్.
బట్ ఇలాంటి risk, life risk, life threaten incidents ఎదురవుతున్నప్పుడు ఒక భయం అనేది వస్తది కదా! తెలియకుండానే.
అంటే నేనే లైక్ ఈ భయాన్ని నేను వదిలేసాను ఫస్ట్ రోజే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏమి చేయకుండా చనిపోయే కన్నా ఎగ్జాంపుల్ చెప్తాను. చాలా లైఫ్‌లో మొన్న రీసెంట్‌గా అహ్మదాబాద్‌లో ఫ్లైట్ క్రాష్ అయింది.
హ్మ్.
సరే పాపం చేసిర్రు అంటే లైక్ వాళ్ళు ఫ్లైట్ కావాలని పోయి ఎక్కిర్రు అనుకుందాం. అట్లా చచ్చిపోయారు అనుకుందాం.
హ్మ్.
ఇట్లనే మన లెక్కనే కూర్చొని నిమ్మలంగా ముచ్చట పెడుతున్నారు. సడెన్‌గా వచ్చి ఫ్లైట్ పడి ఆళ్ళు హాస్టలోళ్ళు కూడా చచ్చిపోయారు.
హ్మ్. అవును.
చావనేది ఎక్కడ పోయినా వస్తది. ఇప్పుడు బైక్ మీద పోయేటోడికి వస్తది. ఆ పాపం వాడేం పాపం తెలియదు. వాడు కనీసం రోడ్డు పక్కన నడుచుకుంటూ పోతుంటే వెనకకెళ్ళి లారీ వచ్చి గుద్ది చచ్చిపోయినోళ్ళు చాలామంది ఉన్నారు కదా!
కరెక్ట్. కరెక్ట్.
సో, చావు ఎట్లాగో వస్తది. ఒక రోజు వస్తది. వస్తుందని చెప్పేసి భయపడకుండా ఈ బతికినన్ని రోజులు లివ్ the moment అంటారు కదా! ఈ మూమెంట్‌ని బతికిద్దాం చాలు. చనిపోయినా ప్రశాంతంగా హ్యాపీగా చనిపోతాం. ఏం సాధించకుండా డబ్బులన్నీ కూడబెట్టి కోట్లు అన్నీ బ్యాంకులో వేసుకొని 10, 20, 50 ఎకరాల జాగాలు కొనుక్కొని, ఫ్లాట్లు కొనుక్కొని, ఎకరాలు కొనుక్కొని అవన్నిటిని ఏటిని కూడా అనుభవించకుండా చచ్చిపోతే అవి అప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది.
హ్మ్. ఏవి తీసుకెళ్ళకుండా పోయి. హ్మ్.
అమ్మ లైఫ్ అంతా వేస్ట్ చేసుకొని హాస్పిటల్ బెడ్ మీద నువ్వు ఒంట్లో శక్తి ఉండదు.
హ్మ్.
ఓపిక ఉండదు. అకౌంట్‌లో డబ్బులుంటాయి. సమయం ఉంటది. కానీ నడవలేవు.
హ్మ్.
వాటిని ఖర్చు పెట్టలేవు. అలాంటప్పుడు ఈ సంపాదించిందంతా ఈ బెడ్ మీద పండుకొని పుట్నాలు బుక్కినట్టు గోళీలు బుక్కడానికారా అనిపిస్తది కదా!
హ్మ్. కరెక్ట్.
ఆహ్, నా నేనేమనుకున్నా అంటే నా లాస్ట్ బ్రీత్ బెడ్ పైన ఉండకూడదు. హాస్పిటల్ బెడ్ పైన అనుకున్నా.
హ్మ్.
ఎందుకంటే 300 మందితో 10 రోజులు ట్రావెల్ చేసిన నేను.
హ్మ్.
వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ సాక్రిఫైసెస్ అన్నీ ఇన్నప్పుడు అనిపించింది. నేను ఇలా బ్రతకొద్దు అనుకున్నా.
హ్మ్.
అన్నీ బంద్ చేసి కొత్తగా బయటకొచ్చేసా.
Super. Super. So, tribal people నుంచి మొదలుపెడితే, వాళ్ళ నమ్మకాన్ని సంపాదించుకోవడం అంత సులువు కాదు.
హ్మ్. అవును.
మీరు ఎవరినైనా ఎంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్‌నైనా ఒక ఫిగర్ చూపించో, ఒక నంబర్ చూపించో, లేదంటే వాడికి నీ వల్ల ఉపయోగపడుతది, మన వల్ల ఉపయోగపడుతది అనుకున్నప్పుడు వాడే మన దగ్గరికొస్తాడు.
హ్మ్.
బట్ ట్రైబల్ పీపుల్ అలా కాదు. వాళ్ళ నమ్మకాన్ని గెలవాలంటే చాలా కష్టం.
ఊరికే నమ్మరు కదా! ఎవరు పడితే వాళ్ళనొచ్చి. మీరు ఎలాగా అంటే వాళ్ళని టాకిల్ చేయడం అనేది ఒక టాస్క్. స్టార్టింగ్ ఎలాగా?
అంటే నేను అక్కడికి ఎలా రీచ్ అవుతాను? సైకిల్ పైన రీచ్ అవుతాను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే సైకిల్ పైన రీచ్ అవుతానో వాళ్ళు ఆ సైకిల్ చూస్తారు.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే నేను ఒక మంచిగా షర్టు, ప్యాంటు, టీ షర్ట్ వేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినా అనుకోండి, ఒక మనిషిలాగా చూస్తారు.
హ్మ్.
అంటే వీడెవడో అన్నట్టు చూస్తారు.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే ఒక క్యూరియాసిటీ వస్తుంది. నేను సైకిల్ పైన ఎవడు వీడు సైకిల్ ఏంది ఇట్లా సైకిల్ మీద ఏడికొచ్చిండు, స్కిన్ చూస్తే వేరే కలర్ ఉంది, వాళ్ళది ఒక స్కిన్ మనది ఒక స్కిన్ అట్లా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ ఈ ఇదేంది ఇదంతా ఏందని చూస్తారు. ఫస్ట్ వాళ్ళే వస్తారు మన దగ్గరికి.
హ్మ్.
అలా ఎదుటివాడు మనపైన ఆసక్తి చూపిస్తున్నప్పుడు వాళ్ళతో కలిపోవడం ఈజీ.
హ్మ్.
ఎందుకంటే వాడు మనల్ని తెలుసుకోవాలనుకుంటున్నాడు.
హ్మ్.
మనమే వాళ్ళ దగ్గర ఆసక్తి కలుస్తున్నప్పుడు వాడు నా దగ్గర ఏమో ఉన్నది కాబట్టి వీడు వస్తాడని చెప్పేసి అనుకోవడం వేరేది.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే సైకిల్ పైన ఎక్కడనో రోడ్ల పైన రైడింగ్ చేసుకుంటూ వైల్డ్లోకి వెళ్ళి వస్తూ ఉంటే వాళ్ళకి ఎగ్జైటింగ్ అనిపిస్తుంది.
హ్మ్.
కూర్చొని మాట్లాడినా లేకుంటే వాళ్ళ ఇంట్లోకి పోయినా కూడా వాళ్ళు ఏమన్నా ఇచ్చినా కూడా ఏం చేసినా కూడా నాకు పెద్దగా ట్రస్ట్ గెయిన్ చేసుకోవాల్సిన పని ఉండదు because of cycle.
హ్మ్. హ్మ్. అక్కడ అలాంటి ఏరియాల్లో ఏదైనా అద్భుతమైన ఫుడ్ తిన్న ఫీలింగ్ ఇప్పటికైనా ఉందా?
Yeah! వాళ్ళ ఫుడ్ ఎలా ఉంటుందంటే మన లెక్క ఇక మసాలాలు ఉండవు, ఉప్పులు ఉండవు, కారాలు ఉండవు.
మర్చిపోలేని ఒక టేస్ట్ గాని. హ్మ్. హ్మ్.
ఒక రా మీట్ ఎట్లుంటుందో అట్లా ఉంటుంది.
హ్మ్.
లైక్ మంగోలియా చూసుకుందాం. మంగోలియాలో నాకు చాలామంది వండి పెట్టిర్రు. జస్ట్ నీళ్ళల్లో రైస్ వేసిర్రు, మటన్ వేసిర్రు, మటన్ మొత్తం వేసేసిర్రు, మంచిగా ఉడికిచ్చిర్రు, తీసుకొచ్చి పెట్టిర్రు.
హ్మ్. హ్మ్.
అది నాకు లైక్ ఎంత రా టేస్ట్. ఇప్పుడు మనము చాలామంది మందు తాగుతారు.
హ్మ్.
ఎగ్జాంపుల్ చెప్తాను. మందు తాగుతారు. ఒక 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 వోడ్కా అనుకుందాం.
హ్మ్.
దానికి ఒక టేస్ట్ ఉంటుంది, దానికి ఒక ఫ్లేవర్ ఉంటుంది. వాడు తయారు చేసి అక్కడ పెడతాడు.
హ్మ్.
నువ్వు పోయినవు, దాంట్లో థమ్స్అప్ పోసినావు, కోకోకోలా పోసినావు, మొత్తం దాని టేస్ట్ అంతా తీయగా చేసుకొని తాగినావు.
హ్మ్.
అంటే నువ్వు టేస్ట్ని చంపేసి వేరే టేస్ట్, అదే థమ్స్అప్ కోకోకోలా తాగినట్టే ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
సో ఇక్కడ ఏంటంటే రా మీట్ అంటే పచ్చిది కాదు, వండిందే, కానీ దాని ఫ్లేవర్, దాని tender and the food, authentic food.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఎందుకురా అట్లా తింటారు అని అంటే వాళ్ళకి మసాలాలు అవి దొరకక కాదు, అలాంటి ఫుడ్ తింటేనే అక్కడ సర్వైవ్ కాగలుగుతారు కాబట్టి ఆ ఫుడ్ తింటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మనం కూడా చూడొచ్చు కదా, ఒక 100 సంవత్సరాల క్రితం మన యాన్సెస్టర్స్ ఎట్లున్నారు, ఇలానే బతుకుంటారు కదా.
హ్మ్.
ఆది మానవుడు ఎట్లా బతికిండు, ఇలానే బతుకుంటాడు కదా.
హ్మ్.
అలాంటి లైఫ్ని మనము మనకైతే టైం మిషన్ అయితే లేదు వెనక పోవడానికి, కానీ టైం మిషన్ లేకున్నా కంట్రీ దాటితే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా అలానే బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు.
కరెక్ట్. హ్మ్.
వాళ్ళందరిని చూసినప్పుడు అనిపిస్తుంది, ఓకే నేను ఇలా కూడా బ్రతకొచ్చు.
హ్మ్.
ఒకవేళ ఏం దొరకనప్పుడు మనం ఇప్పుడు మన అమ్మ అంటది, అరే కరివేపాకు లేదురా తీసుకురా పోరా అంటే కూర ఏం బాగోదు అని అంటారు.
హ్మ్.
మసాలా అయిపోయింది వేయకుంటే ఏం బాగోదు అని అంటారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
నూనె లేకుంటే కూర ఎట్లా వండుతారు అని అంటారు, రైట్?
హ్మ్. అవును.
సో ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్లో ఇవన్నీ లేకుండా తినొచ్చు.
హ్మ్.
ఎలా అయినా బ్రతకొచ్చు ఒక మనిషి అనే నమ్మకాన్ని ఇస్తది.
ఎలా అయినా బ్రతకొచ్చు. ఆ!
ఇలాంటి
బతకాలనుకుంటే ఎలాగైనా బ్రతకొచ్చు అని అంటారు కదా!
ఓకే. హ్మ్.
ఎలాగైనా బ్రతకొచ్చు. కడుపు నాలుకకు రుచిగానే ఉండాలని అవసరం లేదు.
హ్మ్.
కడుపు నిండి అది శక్తినిస్తుందంటే అది ఎలా ఉన్నా పర్లేదు.
హ్మ్.
నా నాలుక రుచి మర్చిపోయింది.
హ్మ్.
ఎందుకంటే లైక్ వేరే కంట్రీస్‌లో ఉప్పు, కారాలు, మసాలాలు దొరకనే దొరకవు. ఈ పచ్చళ్ళు ఇవన్నీ దొరకవు.
హ్మ్.
అన్నీ డిఫరెంట్ ఫుడ్‌లు, డిఫరెంట్ కల్చర్‌లు.
హ్మ్.
సో, కాబట్టి అన్ని కల్చర్‌ల ఫుడ్‌లు అన్నీ తిన్నప్పుడే మనము ఒక ట్రూ ట్రావెలర్ అవుతాం.
హ్మ్. కరెక్ట్. సో, ఇప్పుడు సినిమాల్లో చూపిస్తా ఉంటారు. ఇంకా కొంతమంది మాట్లాడుతా ఉంటారు. అంటే కొన్ని తెగలు ఇంకా ప్రపంచాన్ని చూడలేదసల.
హ్మ్.
వాళ్ళకెప్పుడు అంటే మనం తప్పుగా అనట్లేదు. ఇది సామెత వాడుతున్నాను గానీ, బావిలో కప్పలంటారు.
అవును.
అంటే బయట ప్రపంచం తెలీదు.
తెలీదు.
అంటే అది నెగెటివ్‌గా మాట్లాడట్లేదు.
అవును.
కొన్ని తెగలు ఇంకా ఉన్నాయి భూమి మీద.
ఉన్నాయి.
బయట ప్రపంచం తెలీదు.
చాలా ఉన్నాయి.
ఈవెన్ వాటర్ అనే టర్మ్ కూడా వాళ్ళకి తెలీదు.
ఆ! ఆ!
ఇలాంటివి చూసారా ఏమన్నా తెగలు ఎదురైనాయి ఇలాంటివి?
ఆహ్, ఆహ్, అని మంగోలియాలో ఇప్పుడు నేను డ్రోన్ తీసుకెళ్ళాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి డ్రోన్ చాలా రేర్‌గా వాడరు అక్కడ ఎవరు.
ఆ!
అసలు వాళ్ళ దగ్గరికి వేరే వాడే పోడు, బయటికి పోడు.
హ్మ్.
అలాంటి ఒక 800 కిలోమీటర్ల డెజర్ట్ రైడ్‌లో నేను డ్రోన్ తీసుకుపోయి డ్రోన్ ఎగిరేసినప్పుడు వాళ్ళు షాక్ అయితారు. వాళ్ళ ఇల్లుని వాళ్ళెప్పుడు పైనుండి చూసుండరు కదా!
ఆ! ఆ!
అర్థమైందా?
ఆ!
వాళ్ళ ఊరిని వాళ్ళెప్పుడు పైనుండి చూసుండరు కదా!
హ్మ్.
వాళ్ళకి ఆ డ్రోన్ చూపెట్టి ఇట్లా కెమెరా ఇట్లా చూపెట్టి ఎగురుతా ఉంటాయి అని <gasps> ఓహ్! చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం.
హ్మ్.
వాళ్ళందరికీ అది వాళ్ళ మొబైల్ ఏమన్నా ఉంటే కూడా వాళ్ళకి అవి అవి ఫుటేజ్ ఇవ్వడము.
హ్మ్.
అవన్నీ చూపెట్టినప్పుడు వాళ్ళు అసలు మనకు తెలియదు అలాంటిది ఒకటి. అండ్ నేను కూడా లైక్ ఇప్పుడు కొన్ని రెస్టారెంట్‌లలో ఇట్లా పోంగానే అది రోబో వచ్చేసి ఫుడ్ తెచ్చి ఇస్తది. ఇచ్చిన తర్వాత అది అట్లనే నిలబడి చూస్తా ఉంటదన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే! ఇదేంది ఇట్లా చూస్తా, నాకు ఫస్ట్ టైం జపాన్‌లో. ఏంది ఇంకా చూస్తాను పోతలేదు అనంటే అక్కడ thank ఇట్లా దాన్ని క్లిక్ చేయాలి thank you అని చెప్పేసి.
హ్మ్.
క్లిక్ చేస్తేనే పోతాను. అంటే ఇట్లా ఇట్లా క్లిక్ చేయంగానే thank you అని పోతది. నేనేమో ఇది అది చూస్తా, అది ఇంకా పోతలేదని నేను చూస్తాను.
హ్మ్.
లాస్ట్ ఆ పక్కన ఉన్నోళ్ళు ఇట్లా క్లిక్ చేయి పోతది అని అన్నారు. అంటే క్లిక్ చేయంగానే పోయింది.
హ్మ్. హ్మ్.
సో, లైక్ ఇవన్నీ different kind of experiences.
ఆ!
Like టెక్నాలజీతో పోల్చుకున్నా లేకుంటే మొత్తం వెనక టెక్నాలజీ లేకుండా ఒక ఇండియా ఒక 100 సంవత్సరాల క్రితం ఎట్లుందో మంగోలియా అట్లా ఉండేదన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఏం కంబోడియా కూడా కొంచెం అంత డెవలప్డ్ కాదు. అది కూడా కొంచెం వెనకాల ఉన్న కంట్రీయే.
హ్మ్.
సో, ఈ యొక్క ట్రైబల్స్‌ని కలిసినప్పుడు ఇప్పుడు గుర్రం పాలు తాగినావా ఎప్పుడైనా?
లేదు. లేదు.
నేను గుర్రం పాలు తాగిన.
ఓకే. ఆ!
లైక్ ఒకసారి పాము తినాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్.
మొత్తం పాము మొత్తము.
హ్మ్.
కొన్నిసార్లు తేలు.
హ్మ్.
సో, ఇలాంటి different kind of foods, different kinds of గుర్రపు పాలతోటి వాళ్ళు అది చేస్తారు.
హ్మ్.
ఉరుక్ అని అంటారు.
హ్మ్.
అది ఒక ఫర్మెంటెడ్ ఆల్కహాల్ లాగా ఉంటది.
హ్మ్.
ప్రోబయోటిక్ ఫుడ్ అన్నట్టు అది.
హ్మ్. హ్మ్.
డ్రింక్ కూడా ఉంటది. తాగితే ప్రోబయోటిక్ మస్తు ఉంటది. స్టమక్ హెల్త్ అంతా గట్ హెల్త్ చాలా బాగుంటది.
హ్మ్.
అలాంటివి. ఇప్పుడు కొరియాలో చూసుకుంటే కిమ్చి అని చెప్పేసి ప్రోబయోటిక్.
హ్మ్.
మనం ఎట్లనైతే మనకు ప్రోబయోటిక్ ఉంది ఏంటంటే పెరుగు.
హ్మ్. హ్మ్.
మనం ఎట్లనైతే పెరుగు తింటామో వాళ్ళు ఎవరు పెరుగులు తినరు, అస్సలు తినరు ఎవరు, ఎక్కడ చూడలే నేను.
అవును. హ్మ్.
సో, అలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫుడ్‌లు, కల్చర్‌లు ఓకే ఇవి ఇట్లా కూడా ఉంటాయా అంటే ప్రజలు ఏదో ఒకటి తయారు చేసుకొని ఉన్నారు.
హ్మ్.
ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్కలాగా ఉన్నారు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కంబోడియా లాంటి కంట్రీలో.